హాయ్ అండి, ఇప్పుడు మనం మీల్ మేకర్స్తో పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది సోయా చంక్స్ అంటారు కదండి, మీల్ మేకర్స్, అవి తీసుకున్నాను. తీసుకొని హాట్ వాటర్లో వేసి తీసి ఎక్సెస్ వాటర్ అంతా తీసేసాను. ఎక్సెస్ వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇలా ఉంటాయండి. వీటిలో ఇప్పుడు మనం ఏమేం కలుపుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇందులోనికి ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మళ్ళీ లైట్గా పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్ పగలకొట్టి వేయాలండి. లైట్గా pepper, chilli, three to four spoons cornflour, మొక్కజొన్న పిండి, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత ఎగ్ కూడా పగలకొట్టి వేయాలి. ఎగ్ వేసానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కలపాలి. ఇలా కలిపితే మీకు ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం పడ అవసరపడదండి. ఎందుకంటే ఇందులోనే కొంచెం ఎగ్ వేసాము, అందులోనూ ఇవి కూడా నానిపోయే ఉన్నాయి కాబట్టి మనకి వాటర్ ఏం అవసరం ఉండదు. తర్వాత ఇదంతా కలిపేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. వీటికంతా ఇవన్నీ పట్టేలాగా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పౌడర్స్ అన్నీ కూడా బాగా పట్టేలాగా వీటికి బాగా మసాజ్ చేయాలి. ఇలా పెట్టేసి ఇలా ఒక్క టూ మినిట్స్ అలా కలిపేయండి. కలిపేసి దీనికి ఒక ten to fifteen minutes rest ఇవ్వండి, పక్కన పెట్టేసేయండి. తర్వాత ఈలోపు ఆయిల్ పెట్టేసుకోవాలి పొయ్యి మీద. తర్వాత ఇందులో మీ దగ్గర ఏదైనా వెనిగర్స్ కానీ సాస్ కానీ ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేనేం యూస్ చేయట్లేదు. మీ దగ్గర అవి ఉంటే మాత్రం అవి కూడా వేసేసి మిక్స్ వేసి ఆయిల్లో వేస్తే డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా కలుపుకున్న మిశ్రమాన్ని వేయాలి.
ఇలా ఆయిల్లో వేసి వేగనివ్వాలి. ఇవి చూడండి బాగా వేగి సపరేట్ అయ్యాయి. ఇలా అలా అంటుంటే సౌండ్ వచ్చినాయి కదండి, వేగిపోయినట్టే. ఇంక ఇవి తీసి బౌల్లో వేసుకోవాలి. ఇంకా తర్వాత మిగతా అన్నీ కూడా వేసుకొని చేద్దాము. ఇలా అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు కొన్ని క్యాప్సికమ్, కొన్ని ఆనియన్ ముక్కలు తీసుకొని అలా లైట్గా ఫ్రై చేసుకొని గార్నిష్ కోసం లైట్గా అండి ఇలా కొంచెం మగ్గనిచ్చి ఇందులో వేసుకుందామండి గార్నిష్ కోసం. చాలా బాగున్నాయి. ఓ టేస్ట్ చేశాను నేను. ఇవేనండి మీల్ మేకర్ పకోడా. చాలా టేస్టీగా ఉంది. మనం వేసుకున్న ప్రతిదీ కూడా చాలా టేస్ట్ తెలుస్తుంది. అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, గరం మసాలా కానీ, అన్నీ మనం వేసిన పౌడర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా చక్కగా తెలిసిపోతున్నాయి. ఇవి కూడా చాలా చక్కగా ఉడికిపోయినాయి, తినడానికి చాలా బాగున్నాయి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేసి నా రెసిపీ ఎలా ఉందో చెప్పండి. Thank you.